Hi hello friends, welcome back to Angel Daru. అందరు బాగున్నారా అండి? మేమైతే చాలా బాగున్నామండి. వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి. ఈ వ్లాగ్ వచ్చేసి నా డైలీ వ్లాగ్ అనమాట. నేను ఏమేం కుకింగ్ చేశాను, ఏమేం చేశాను అనేది మొత్తం చూపిస్తున్నాను. వీడియో చివరి వరకు అయితే చూసేయండి. ముందుగానైతే నైటే మల్టీగ్రెయిన్ దోశ కోసం అయితే అన్ని పప్పులు కానీ చిరుధాన్యాలు కానీ నానబెట్టేసుకున్నానండి. ఈ రెసిపీ కావాలి అంటే నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, పూర్తిగా వివరిస్తాను. ఏమేమి నానబెట్టుకున్నాను అనేది కూడా చెప్తానండి. ఇంకా ఎర్లీ మార్నింగే అవైతే మిక్సీ జార్లో వేసేసి అయితే నేను మెత్తగా ప్యూరీ చేసుకొని అయితే ఇంకా పక్కకు పెట్టుకున్నానండి పిండి. తర్వాత అయితే ఆ రోజు డ్రింక్ కోసం అయితే నేను బయోటిన్ డ్రింక్ అయితే చేస్తున్నానండి. ఇందులో ఆల్ డ్రై ఫ్రూట్స్ అయితే వేస్తానండి. బాదం, జీడిపప్పు, ఖర్జూర, వాల్నట్స్ కానీ అంజీర్ ఇలా అన్ని రకాలుగా వేస్తాను. పప్పులు కూడా వేస్తానండి కొన్ని కొన్ని. ఇందులో ఇంకా బనానా అనేది యాడ్ చేస్తాను, హెయిర్ ఫాల్ కాకుండా ఉంటుందండి. అందుకోసమే ఇంకా బనానా కూడా యాడ్ చేసుకొని అయితే స్వీట్నెస్ కోసం బనానా యాడ్ చేస్తానండి. బనానా యాడ్ చేయకపోతే మీరు ఎలాంటి ఫ్రూట్స్ అయినా యాడ్ చేసుకోవచ్చు, యాపిల్ కానీ అవకాడో కానీ. నా దగ్గర ఆ రోజు బనానా ఉండే అనమాట, ఇంకా బనానా అదే యాడ్ చేశానండి. ఇంకా జ్యూస్ చేసేసి అయితే ఇంకా పక్కకు పెట్టేశానండి. ఆ లోపు అయితే ఇంకా నేను దోశ అయితే వేస్తున్నానండి. ధార్మికకు దోశ అయితే వేసేసి ఇస్తున్నాను. ఈ మల్టీగ్రెయిన్ దోశ అయితే హెల్త్కి చాలా మంచిదండి. మనము వైట్ రైస్ వాడం కదా, నేను ఇందులో బ్లాక్ రైస్ అయితే వాడతానండి. వైట్ రైస్ దొడ్డు బియ్యం అయితే వాడను, బ్లాక్ రైస్ వాడతాను. చాలా బాగుంటాయి బ్లాక్ రైస్, హెల్త్కి కూడా మంచిదండి. మనం వైట్ రైస్ ఊకే తినే బదులు ఒక 1 kg black rice కానీ రెడ్ రైస్ కానీ తెప్పించుకున్నారనుకోండి, కొంచెం కొంచెం దోశలలో అయితే వేసేసుకొని వాడుకోవచ్చు, హెల్త్కి కూడా మంచిదండి. ఇంకా బావ అయితే రెడీ అయిపోయాడు, నేను బావకైతే వేసిస్తున్నాను ఇక్కడ దోశ. ఇది చాలా బాగుంటుంది. మీరు క్రిస్పీగా కావాలనుకుంటే క్రిస్పీగా, మెత్తగా కావాలనుకుంటే మెత్తగా, ఎలానైనా చేసేసుకోవచ్చండి. ఈ దోశ చాలా బాగా వస్తుంది. ఇక్కడ చూసారు కదా, ఇలానైతే చేస్తానండి. 2 సైడ్స్ అయితే కాల్చుకోవాలి దోశ, వన్ సైడే కాదండి, 2 సైడ్స్ కాల్చేసుకోవాలన్నమాట. ఇంకా డ్రింక్ అనేది చేశాను కదండి, ఇంకా డ్రింక్ కూడా బావకైతే వేసి ఇచ్చాను. నేను ఎలాంటి చట్నీ అయితే చేయలేదండి. ముందు రోజు నైట్ అయితే పప్పు చేశాను కదా, ఆ పప్పు అయితే ఇంకా ఇందులో పెట్టేసుకొని అయితే నేను తినేస్తానులే, చట్నీ అవసరం లేదు వద్దులే అన్నాడు బావ. ఇంకా బావకైతే టిఫిన్ అయితే వేసి ఇచ్చేసానండి. ఇంకా సండే కదండి, సండే రోజు అయితే నేను ఇలా కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. మష్రూమ్స్ కర్రీ అయితే వండుతున్నానండి. ముందుగా టమాటో, ఉల్లిగడ్డలు, కొంచెం జీడిపప్పు, వెల్లుల్లి కొన్ని వేసానండి, ఎండు కొబ్బరి కూడా వేసాను, కొంచెం కరివేపాకు కూడా వేసేసి కొంచెం సాల్ట్ వేసి అయితే ఇందులోనే లైట్గా ఆయిల్ అయితే యాడ్ చేస్తానండి. యాడ్ చేసి ఇంకా ఉడకబెడతాను. అవన్నీ మంచిగా ఉడికే వరకు ఉడకబెడతాను. ఇవైతే మష్రూమ్స్ అండి. నేను మష్రూమ్స్ వీక్లీ వన్స్ అయినా వండుతానండి కంపల్సరీగా. ఇవి కూడా హెల్త్కి మంచిదన్నమాట. మష్రూమ్స్ కానీ పన్నీర్ కానీ ఏదో ఒకటైతే కంపల్సరీగా వండుతాను. ఇవి మంచివి హెల్త్కి. ఇంకా మష్రూమ్స్ అయితే నీళ్ళు మరుగుతూ ఉంటే ఇంకా వాటర్లో అయితే వేసేసానండి. మరిగిన వాటర్లో కాసేపు అయితే వేసి ఉంచుతాను. మనం కర్రీ వండినప్పుడు క్రిస్పీగా లేకుండా మెత్తగా మంచిగా ఉంటుందన్నమాట. పన్నీర్ అయితే సారీ ఈ మష్రూమ్స్ అయితే నేను వాటర్లోనైతే కాసేపు వేడి వాటర్లో వేసి అయితే ఉంచుతానండి. ఇక్కడ చూసారు కదా, ఇవైతే ఉడికిపోయాయి టమాటోలు ఇవన్నీ మనము గ్రేవీ కోసం అండి ఇవైతే ఉడకబెట్టుకున్నది. ఇది మటన్ లివర్ అండి. సండే కదా, ఇంకా బావ అయితే నేను మష్రూమ్స్ వండుతున్నానని తెలియక మటన్ లివర్ అయితే తీసుకొచ్చి ఇచ్చేసి వెళ్ళిపోయాడు. ఇంకా సండే రోజు అయితే 2 కర్రీస్ అయితే అయిపోయాయండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఫస్ట్ అయితే మష్రూమ్స్ అయితే వండుతున్నానండి. చాలా సింపుల్ మష్రూమ్ కర్రీ. ఇలానైతే ఒకసారి ట్రై చేయండి. వీడియో అయితే చివరి వరకు చూడండి, మీకు అర్థమవుతుంది. మధ్యలో స్కిప్ చేశారనుకోండి అర్థం కాదు. ఇంకా ముందుగానైతే బాండి పెట్టేసుకొని ఆయిల్ వేసేసుకున్నానండి. అందులోనే ఆవాలు జీలకర్ర వేసేసి కొంచెం కరివేపాకు కూడా వేసేసాను. ఇంకా ముందుగా మనం ఉడకబెట్టుకున్న టమాటో ఇవన్నీ ప్యూరీ ఉంది కదండి, ఆ ప్యూరీ లాగా చేసుకున్నాను. వాటన్నింటిని కలిపి ఇలా మెత్తగా ప్యూరీ చేశానండి. ఇంకా అది కూడా వేసేసుకొని అందులోనే మనకు కావాల్సిన క్వాంటిటీలోనైతే నేను వాటర్ అనేది యాడ్ చేసుకుంటానండి. మనకు గ్రేవీ ఎట్లా కావాలి, చిక్కగా కావాలా పల్చగా కావాలా అనేది మనం చూసుకొని అయితే వాటర్ అనేది యాడ్ చేసుకోవాలండి. ఇంకా నేను వాటర్ అయితే యాడ్ చేశానండి. మనం ముందుగానే టమాటాలు ఇవన్నీ ఉడకబెట్టుకున్నాం కాబట్టి ఇదంతే ఎక్కువ ఉడకనవసరం లేదండి, నార్మల్గా కుక్ అయితే సరిపోతుంది. ఇంకా ఇందులోనే ఇప్పుడు మసాలా మిగతా ఇంగ్రీడియంట్స్ అన్నీ ఇప్పుడే యాడ్ చేస్తున్నానండి. ముందుగా పసుపు యాడ్ చేశాను, సాల్ట్ రుచికి తగ్గట్టుగా కారం, ఉప్పు అయితే యాడ్ చేసుకొని ధనియాల పౌడర్, జీరా పౌడర్ ఇవన్నీ అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇదైతే గరం మసాలా అండి. మీ దగ్గర గరం మసాలా లేకపోతే వెజ్ మసాలా ఏదైనా పర్లేదండి, ఏది వేసుకున్నా బాగానే ఉంటుంది. నా దగ్గర గరం మసాలా ఉంటే నేను కొంచెం గరం మసాలా అయితే యాడ్ చేసుకున్నానండి. ఇంకా యాడ్ చేసి ఇది కలిపేసుకొని అయితే ఇందులో ఒక 10 నిమిషాలు అయితే మసలబెట్టానండి. తర్వాత మష్రూమ్స్ అయితే నేను ముందుగా వాటర్లో అయితే వేసేసుకున్నాను కదండి, అవి కూడా కొంచెం సోక్ అయిపోయాయి, అంటే మెత్తగా అయిపోయాయి అన్నమాట. ఇవి కూడా వేసేసి ఇంకా ఒక 10 నిమిషాలు అయితే మూత పెట్టి ఉడకబెట్టుకున్నాను అనుకోండి, కర్రీ అయితే ఈజీగా కంప్లీట్ అయిపోతుంది. ఇలా చేశారనుకోండి మనకు టైం లేనప్పుడు ఇలా కర్రీ అయితే ఫాస్ట్గా కంప్లీట్ అయిపోతుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి మీరు కూడా. ఫాస్ట్గా అయిపోవాలి కర్రీ అనుకుంటే ఈ విధంగానైతే ముందుగానే టమాటాలు, ఉల్లిగడ్డలు, మనకు కావాల్సిన మసాలాలు అయితే అన్నీ కూడా ఇందులోనే యాడ్ చేసుకొని అయితే ఇలా చేశారనుకోండి చాలా సింపుల్గా ఇంకా కర్రీ అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా, ఒక్క 10 నిమిషాలలోనైతే కర్రీ అయితే ప్రిపేర్ అయిపోయింది. ఇంకా చివరికి అయితే కొత్తిమీర అనేది యాడ్ చేసుకొని అయితే నేను దించేస్తున్నాను. మీ దగ్గర కసూరి మేతి ఉంటే కనుక కసూరి మేతి కూడా వేసేసుకోండి. నేను కసూరి మేతి లేదండి ఆ టైంలో, ఇంకా వేసేయలేదు. ఇంకా కర్రీ అయితే ఒకటి కంప్లీట్ అయిపోయింది కదండి. ఇంకా ధార్మిక నేను కూడా ఫ్రెష్ అప్ అయిపోయి అయితే బయోటిన్ డ్రింక్ అయితే తీసుకుంటున్నాము ఇద్దరము. ముందుగా కొంచెం బాదం అయితే కట్ చేశాను కదా, ఇంకా బాదం వేస్ట్ ఏం చేయడం అని ఇంకా ఇందులో డ్రింక్లో అయితే వేసేసుకొని అయితే తాగేస్తున్నాము. ధార్మికకైతే ఎప్పుడో ఒకసారి ఇస్తానండి నేను జ్యూస్ అనేది. ఎందుకు అని అంటే తనకు స్వీట్ కొంచెం తిన్నా కూడా కాఫ్ అనేది వస్తుంది, అందుకోసమే తనకైతే ఇవ్వను. చూసారు కదా తను ఎంత ఇష్టంగా తాగుతుందో, తనకైతే చాలా ఇష్టం అన్నమాట. ఏ జ్యూసులు తాగినా కూడా తనకు చాలా ఇష్టంగా తాగుతుంది. కానీ పాపం బిడ్డకు పడదు, నంజు ఫామ్ అవుతుంది. అందుకోసమే నేనైతే స్వీట్ అయితే ఎక్కువ పెట్టనండి. అందుకోసమే ఎక్కువనైతే హాట్ వస్తువులే చేస్తాను. ఏది ప్రిపేర్ చేసినా హాట్గానే చేస్తాను. స్వీట్ ఏమైనా కావాలి అనుకుంటే బెల్లం వేసి చేస్తాను, కానీ చక్కెర కానీ ఇలాంటివి అయితే యాడ్ చేయను. ఇంకా చూసారు కదా, మేమైతే బయోటిన్ డ్రింక్ అయితే తాగుతున్నాం. ఇంకా ఆ రోజు బనానా వేసాను కదా, ఇంకా చాలా ఇష్టంగా తాగేస్తుంది. ఇక్కడైతే నాకు చెప్తుంది చాలా బాగుందమ్మా, నాకైతే డైలీ బనానా వేసి ఇలా జ్యూస్ చేసి ఇవ్వనైతే నాకు ముచ్చట చెప్తుంది. ఇంకా మా పక్కనమ్మాయి అయితే వచ్చింది, తనతో అయితే మాట్లాడుకుంటూ ఇంకా జ్యూస్ అయితే తాగేశానండి నేను. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. బయోటిన్ డ్రింక్ వల్ల అయితే హెయిర్ ఫాల్ కాకుండా హెయిర్ గ్రోత్ అయితే చాలా బాగుంటుంది. ఇంకా నెక్స్ట్ అయితే నేను లివర్ ఫ్రై అయితే చేస్తున్నానండి. ఇలా ఈ ప్రాసెస్లో చేసేసుకోండి, చాలా బాగా వస్తుంది. ముందుగా బాండి పెట్టేసుకొని అయితే కరివేపాకు వేసేసి, ఇదేం పేస్ట్ అని అంటే పచ్చిమిర్చి పేస్ట్ అండి. నేను ముందుగానే పచ్చిమిర్చి పేస్ట్ చేసుకొని అయితే వేసేసుకున్నాను. తర్వాత అందులోనే గరం మసాలా, ధనియాల పౌడర్, జీరా పౌడర్ వేయలేదండి. రుచికి తగ్గట్టుగా కొంచెం కారము, కొంచెం సాల్ట్ కూడా వేసేసుకున్నానండి. ధనియాల పౌడర్ కూడా వేసేసి ఇది మాడకుండా నేనైతే ముందుగానే వాటర్ అనేది యాడ్ చేసుకున్నానండి. వాటర్ అనేది యాడ్ చేసి లివర్ని అయితే ఒక హాఫ్ అన్ అవర్ అయితే నేను వాటర్లో ముందుగానే నానబెట్టానండి లివర్ను. ఇంకా నానబెట్టిన లివర్ని అయితే వాటరు వంపేసి అయితే ఇందులో వేసేసి మూత పెట్టి అయితే ఇలా ఉడకబెట్టుకుంటున్నానండి. మధ్యలో ఒకసారి అయితే మూత తీసేసి నేను గరం మసాలా అయితే యాడ్ చేశానండి. ఇలా సింపుల్గా చేసేయండి, ఫ్రై చాలా బాగుంటుంది. ఇంకా చూసారు కదా ఎంత గ్రేవీ ఉండే, ఇంకా మొత్తం దగ్గరకైతే ఉడకబెట్టేసాను అనమాట. చాలా బాగుంటుంది. చివరిలో కొంచెం కొత్తిమీర అండ్ సోయా కర్రీ లీవ్స్ అయితే వేసానండి. సోయా లీవ్స్ వల్లనే కర్రీకి అయితే చాలా టేస్ట్ వస్తుందండి. మాకు ఇక్కడ నార్త్లో సోయా లీవ్స్ అయితే చాలా దొరుకుతాయి. ఇది వేసి వండడం వల్ల కూడా కర్రీకి టేస్ట్ బాగుంటుంది. లివర్ కర్రీ అయితే ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది.
ఇంకా కర్రీ అయితే రెడీ అయిపోయింది, చూసారు కదా. ఇంకా 2 కర్రీస్ అయితే చేశానండి. మేమైతే చాలా ఎంజాయ్ చేసాము. ఒక కర్రీ వండిన తర్వాత బావ అయితే లివర్ తీసుకొచ్చాడు కదా, ఇంకా లివర్ కూడా ప్రిపేర్ చేశానన్నమాట. చాలా ఎంజాయ్ చేసాము. ఇక్కడ చూస్తున్నారు కదా, ధార్మికకు నాకు ఇంకా బావకైతే పెట్టేశానండి. బావ అయితే వచ్చేసాడు. ఇంకా ముగ్గురం కలిసి అయితే తినేస్తున్నాము. చాలా ఎంజాయ్ చేసామన్నమాట. బావకి ఇంకా అన్నం పెట్టిన తర్వాత తనకు సైడ్ నుంచి అయితే ఏదో కాల్ వచ్చిందండి. ఇంకా ల్యాప్టాప్ తీసుకొచ్చి అయితే ఇంకేదో పంపిస్తున్నాడు, ఇంకా బిజీలో ఉన్నాడు అనమాట. ఇంకా తనకు అన్నం పెట్టిన తర్వాత మేము అయితే ఇద్దరం తినేసాము. లివర్ కర్రీ పిల్లలకైతే ఒక నెలలో ఒక్కసారైనా పెట్టండి, ఎందుకంటే బ్లడ్ అనేది ఇంప్రూవ్మెంట్ అవుతుంది. మాకు బ్లడ్ ఎప్పుడు తక్కువనే ఉంటుందండి. మేము ఎన్ని రకాలుగా బ్లడ్ ఇంప్రూవ్మెంట్ కోసం ప్రయోగాలు చేసినా కూడా మాకు బ్లడ్ అనేది పెరగదు. ముఖ్యంగా నాకైతే పెరగదు. అందుకోసమే నేనైతే బ్లడ్కి సంబంధించినవి, బ్లడ్ ఇంప్రూవ్మెంట్ సంబంధించినవి అయితే చాలా వాడతానన్నమాట. డ్రింక్స్ కానీ డైలీ తీసుకుంటాను, కానీ నాకైతే బ్లడ్ అనేది ఇంప్రూవ్మెంట్ అవ్వదండి, ఎందుకో అర్థం కాదు. ఇంకా నా బాడీయే అంత కావచ్చు. ఇంకా వీడియో అయితే ఇంతే అండి. వీడియో కనుక నచ్చినట్టయితే ఒక లైక్ ఇవ్వండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి, నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక్కడ ధార్మిక్ అయితే నేను కనిపించట్లేదు అని అయితే ముందుకైతే జరుగుతుంది, చూసారు కదా. లివర్ అయితే తనకు చాలా ఇష్టం అండి. ధార్మికకు లివర్ కర్రీ అంటే చాలా ఇష్టము. కొంచెం స్పైసీగానే తింటుంది, నాన్ వెజ్ అంటే స్పైసీగా తింటుంది, కానీ వాటర్ తాగుతూ తినేస్తుంది అనమాట. అమ్మ చాలా బాగుంది నువ్వు కూడా తిను అని నాకైతే ఒక ముద్ద పెట్టిందండి. ఇక్కడ చూసారు కదా, లివర్ చాలా బాగుందని అయితే నాకు పెట్టేసింది. పిల్లలకైతే ఇలా లివర్ అయితే ట్రై చేయండి, చాలా బాగుంటుంది కర్రీ, పిల్లలు చాలా ఎంజాయ్ చేసేస్తారు. వీడియో నచ్చినట్టయితే లైక్ ఇవ్వండి. Thank you, bye.